Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. ఆదికాండం పదిహేడు రెండు. ప్రియులారా గమనించాలి, దేవుని యొక్క ఉద్దేశం అభివృద్ధి చెందించడం మాత్రమే కాదు, అత్యధికంగా అభివృద్ధి పొందించటం, ఫలించటం మాత్రమే కాదు దేవుని ఉద్దేశం. మనం బహుగా ఫలించాలన్నది దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. కాబట్టి ఈ రోజున మీరు ఏ స్థితిలో ఉన్నా అది మీ గమ్యం కాదు, అది ఒక స్టాప్ మాత్రమే. ఖచ్చితంగా మన గమ్యం ఉన్నతంగా ఉంటుంది. హల్లెలూయా. ఉన్నతమైన స్థితిలో, అత్యధికంగా అభివృద్ధి చెందినటువంటి స్థితిలో మనం ఉంటాం. అది దేవుని యొక్క ఉద్దేశం. అది ఆటంకపరుస్తాడు సైతాన్ గాడు. కాబట్టి దాన్ని జయిందాం. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ అత్యధికంగా అభివృద్ధి పొందించే దేవుడు నువ్వని గుర్తించి నీ వైపు చూసి అత్యధిక అభివృద్ధి చెందుటకు, అత్యధిక అభివృద్ధిని స్వతంత్రించుకున్నటకు ప్రతి వారికి సహాయం చేసి నడిపించి బలపరచమని, కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని తండ్రి, ఆమేన్.